అప్పుడే చెప్పానుగా యూనివర్సిటీ ఫస్ట్ వస్తాడని, అలాగే వచ్చాడు. ఇంతకీ మనకు అదృష్టం లేదు.
ఏమిటి నాన్న?
చాలా తెలివైనవాడు, మనకు అన్ని విధాలా తగినవాడు. బిఏ పాస్ అయ్యాక లా కూడా చదివించి నా ప్రాక్టీస్ అంతా అతనికే ఒప్పచెప్దాం అనుకున్నాను. కానీ
ఇప్పుడు మాత్రమే నాన్న, నే ఉన్నానుగా.
శాంతి, నువ్వు లా చదువుతావా?
ఏ చదవకూడదా?
అబ్బే,
ఎందుకు చదవకూడదు? పెళ్లి పెటాకులు లేకుండా నువ్వు లా చదివి ఎక్కిన కోర్టు ఎక్కకుండా తిరుగుతుంటే కన్నవాళ్ళ మా కడుపు నిండిపోతుందమ్మా.
ఇప్పుడు నా పెళ్లికే వచ్చిందమ్మా తొందర.
మరి నువ్వు చదవబోయి వకీల్ చదువుక తొందర వచ్చింది.
నాన్న, నన్ను చదవనండి నాన్న.
అది కాదమ్మా, ఆడపిల్లవు పెళ్లి చేసి చూడాలనుండదు మాకు.
మీరు చదివించినా చదివించకపోయినా ఇప్పట్లో నా పెళ్లి మాత్రం జరగదు నాన్న.
ఏ ఎందుకు జరగదు?
అదంత సులభం కాదమ్మా.
పోనీలేవే, చదువులో పడితే దానికి కాస్త మనశ్శాంతి అయినా ఉంటుంది.
నేను నూతులో పడిచేస్తే అందరికీ మనశ్శాంతిగా ఉంటుంది. మీ ఇష్టం వచ్చినట్టే కానివ్వండి, అసలు దాని జీవితం పాడు చేసిందే మీరు కాదు.
ఎవరు? పట్నం నుంచి వస్తున్నాను. మీ వారెక్కడా?
ఆఫీస్కు వెళ్ళారు.
ఆఫీస్కా? ఎక్కడ పనిచేస్తున్నారు?
తాలూకా ఆఫీసు ఏదో అన్నారు. ఇంతకు మీరెవరు?
వారు పట్నంలో ఉండగా మా ఇంట్లోనే ఉండేవారు.
అలాగా.
ఏమిటమ్మా, ఏం కావాలి?
ఏం లేదు, వారింట్లో లేనప్పుడు వచ్చారు. మీకు మంచి మర్యాద చూడడానికైనా.
ఏం పర్వాలేదు, నాకు మర్యాద ఏమిటి? ఉండు, నే వేస్తాను. ఇలా కూర్చో.
చూశారా, ఇది నా పరిస్థితి. ఇంటికొచ్చిన అతిథుల చేత కూడా పనులు చేయిస్తున్నాను.
దానికి ఇది నా ఇల్లే. ఇంట్లో ఇంకెవ్వరూ లేరా? నువ్వు ఒంటరిగానే ఉంటున్నావా?
అంతఃపురంలో పుట్టిన దురదృష్టవంతులు అనాథలే అవుతారు.
ఎందుకు అలా బాధపడతావు? దేవుళ్ళాంటి భర్త దొరికాడు నీకు. ఆడదానికి అంతకన్నా అదృష్టం ఏం కావాలి?
నిజమే, ఆయన దేవుడే. కానీ నేను ఆయనకి ఏ విధంగానూ సుఖాన్ని సంతోషాన్ని ఇవ్వలేకపోతున్నాను. చివరకు పరిచర్యలైనా చేయలేకపోతున్నాను. ఇది దురదృష్టం కాదా?
రాధా, ఏమిటిది? ఏడుస్తున్నావా?
లేదు
నీ మనసులో ఏదో బాధ ఉంది, దాస్తున్నా. నాతో చెప్పడానికి నన్ను నీ తోబుట్టువనుకో.
అక్క,
నీ బాధ తీర్చలేకపోయినా పంచుకుంటాను, చెప్పు.
అక్క, నిన్ను చూడలేకపోయినా కపటం లేని నీ హృదయాన్ని వింటున్నాను. నా కోసం నీ కళ్ళల్లో కదిలే కన్నీటిని ఊహించుకుంటున్నాను.
చాలమ్మా, నాకదే చాలు. ఇప్పుడు చెప్పు.
అక్క, నీకు కాక మరెవరికి చెప్పుకుంటాను? జీవితంలో వారికి ఎటూ సుఖం లేదు. కనీసం శాంతైనా లేకుండా పోయింది. అందుకు కారణం నేనే.
ఒకవేళ నేను చచ్చిపోతే వారికి శాంతి లభిస్తుందేమోనని నా ఆశ.
రాధా, చాలే, ఏమిటా మాటలు? బతికి సాధించలేనిది చచ్చి సాధిస్తావా?
నీకు తెలియదక్క, ఇంతకన్నా వేరే మార్గం లేదు. వారెవరికో మనసిచ్చారు. ఆమె ఇంకా ఆయన తలపుల్లో మెదులుతూనే ఉంది. నిద్రలో కూడా ఆమె మాటే. శాంతి, నీకు ద్రోహం చేశాను, నన్ను మన్నించు శాంతి అని కలవరిస్తూ ఉంటారు. అందుకే అక్క, నేను వెళ్ళిపోతే వారు ఆమెతోనైనా సుఖంగా ఉంటారేమో.
ఇదే నువ్వు చేసే ఘనకార్యం.
మరి నన్ను ఇంకేం చేయమంటావు?
నే చెప్పినట్టు చెయ్యి, తప్పక వారి మనసు మారుతుంది, వారు నీవారవుతారు.
అక్క.
లే లే చెప్తా. రాధా, నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో తెలుసా? ఎలా ఉన్నాను? నాకే ముద్దొచ్చేట్టున్నావు.
అక్క, వారు వస్తున్నట్టున్నారు.
రాధ, ఏమిటి సింగార్? ఎవరు చేశారు? మీ అమ్మ వచ్చిందా?
లేదండి,
నీ అమ్మే వచ్చింది. నా మొగుడు నన్ను ఏలుకోవడం లేదని మొరపెట్టుకున్నావు. ఆమె నిన్ను సింగారించింది. ముస్తాబై మొగుడిని మురిపించమని నేర్పింది, అంతేనా?
అలాంటిదేమీ లేదండి. అసలు మా అమ్మ ఇక్కడికి రానే లేదండి.
మరి ఎవరు చేశారు ఇదంతా? అసలు నీకెందుకు ముస్తాబు? ఎప్పుడన్నా నువ్వు అందంగా లేవు.